హరిశ్రీ గణపతి నమః. అవిఘ్నమస్తు శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మను పాటించే వారందరికీ, నాకు విద్య నేర్పినటువంటి ఐదుగురు బ్రాహ్మణోత్తములకు శిరస్సు వంచి నమస్కారం. గురు చంద్రలగ్నాత్, గురువు కాదు సారీ, శుక్రుడు, శుక్రభావ ఫలాలు. శుక్రుడు ఆ చంద్రలగ్నంలో ఉండేటట్టయితే, అంటే చంద్ర శుక్రుడు కలిస్తే దీర్ఘాయుష్, కొద్దిగా నీరంటే భయం ఉంటుంది కనుక ఈ కొట్లాట్లకి వెళ్ళేటట్టయితే కొద్దిగా సమస్యలు అనేటటువంటిది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా కష్ట నష్టాలు అనేటువంటి ఉంటాయి. అది ఆపదలు కొని తెచ్చుకోవడం అనేటువంటిది చెప్పాలన్నమాట. చంద్రుడి నుంచి రెండింట కనుక శుక్రుడు ఉండేటట్టయితే ధనవంతుడు, జ్ఞాని, మంచి పనులు చేయవాడు, శాస్త్ర కోవిదుడై తీరును. చంద్రుడి నుంచి మూడవ ఇంట శుక్రుడు ఉండేటైతే ధర్మిష్ఠుడు, బుద్ధిమంతుడు, నీచ జనుల నుండి కూడా ధనలాభం అనేటటువంటిది ఉంటుంది. చంద్రుడి నుంచి నాలుగింట శుక్రుడు ఉండైతే శ్లేష్మ రోగం, కఫం అంటే జలుబు అనమాట, క్షీణ శరీరం, కొద్దిగా శరీరం శారీరకంగా కొద్దిగా శతం, తర్వాత వార్ధక్యమందు కొద్దిగా ఆర్థికమైనటువంటి లోటుపాట్లు చూడటానికి అవకాశాలు అనేటువంటి ఉంటాయి అన్నమాట. చంద్ర చంద్రుడి నుంచి ఐదవ ఇంట శుక్రుడు ఉండైతే కొద్దిగా స్త్రీ సంతానం అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది, ప్రసిద్ధి అనేటువంటిది కొద్దిగా యావరేజ్గా ఉంటుంది అన్నమాట. చంద్రుడి నుంచి ఆరవ ఇంట శుక్రుడు ఉండేటైతే శత్రువులు లేనివాడు, అనవసర ఖర్చు వలన కొద్దిగా ఎక్కువగా భయపడుతూ ఉంటారు. కలహమందు కొద్దిగా ఓడిపోవడానికి అవకాశం ఉంది కాబట్టి సెటిల్మెంట్ చేసుకుంటానికి అవకాశం ప్రయత్నం చేయాలి మధ్యవర్తుల ద్వారా. చంద్రుడి నుంచి ఏడింట శుక్రుడు ఉండేటైతే స్త్రీల మనస్సును గెలుస్తాడు, అనేక విధముల అనేక విధముల కామలీలలు అనేటువంటిది నేర్ నేర్చుకుంటాడు, చేస్తాడు. సర్వకార్యములందు సందేహం గలవాడు, కొద్దిగా ఎక్కువ అనుమానం, ఎక్కువ ఆలోచించడం అనేది ఉంటుంది అనమాట. చంద్రుడి నుంచి ఎనిమిదింట శుక్రుడు ఉండేటైతే దీర్ఘాయుషు, ప్రసిద్ధుడు, మహాయోధుడు, దాన ధర్మములు చేయువాడు, మంచి ఆహారాలు తిన్ తింటాడు, ధనాఢ్యుడై తీరును. చంద్రుడి నుంచి తొమ్మిదింట శుక్రుడు ఉండేటైతే సోదరులు ఎక్కువ ఉంటారు, మిత్రులు కూడా కొద్దిగా ఎక్కువగా ఉంటారు, పబ్లిక్ రిలేషన్స్ బాగా మెయింటైన్ చేస్తారు. చంద్రుడి నుంచి పదింట శుక్రుడున్న మా మాతాపితరులకు సౌఖ్యం ప్ర ప్రసాదం చేయవాడు, ప్రసాది ప్రదానం చేయవాడు, దీర్ఘాయుష్ కలవాడు. నాకు చంద్రుడి నుంచి ఈ పదింట శుక్రుడు యాక్చువల్గా చాలా రకాలైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇప్పుడు సెవెంటీ త్రీ రన్ అవుతుందన్నమాట. నలభై రెండు ఏళ్ళ షుగర్ ఉన్నా, ఇంకా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఆయుష్ ఆయుర్బలం అనేటటువంటిది నాకంటే అష్టమంలో గురువు ఉన్నాడు సింహలగ్నానికి సొంత ఇంట్లో. ఈ శుక్రుడు కూడా చంద్రలగ్నాది పదింటి ఉండటం కూడా ఆయుర్బలం పెంచుతుంటాడు. చంద్రుడి నుంచి పదకొండింట గురువు ఉన్నా కూడా కొద్దిగా మంచి లక్షణాలు అనేటిది, ఆర్థిక పుష్టి అనేటటువంటిది. కానీ ఈ పదకొండింట గురువు ఏంటంటే కొద్దిగా ఈ ప్రేమ విషయాల్లో కొద్దిగా లోటుపాట్లు, కష్ట నష్టాలను కొద్దిగా చూస్తుంటాడు అనమాట. చంద్రుడి నుంచి పన్నెండు శుక్రుడు ఉన్నట్టయితే ధనవంతుడు అయినను పరస్త్రీ గమనం వల్ల కొద్దిగా డబ్బులు పోగొట్టుకునే అవకాశాలు అనేటువంటి ఉంటాయి. కొద్దిగా స్త్రీలకు కొద్దిగా ఆధీన ఆధీనత ఉంటుంటాడు, భార్య చెప్పినట్టు వినడానికి అవకాశాలు అనేటువంటి బాగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. మంగళమాత్ శుభం భూయాత్.